ఈ పిల్లాడిని చూడండి. ప్రాణభయంతో బిగుసుకుపోయిన ఆ పసిపిల్లాడి బాధను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కేరళలోని వాయనాడ్లో ప్రకృతి విపత్తు మిగిల్చిన తాలూకు భయం అది. ఇక్కడ ఫోటోలో ముగ్గురు పసిపిల్లలను ఎత్తుకుని కనిపిస్తున్న ఈ ఫారెస్ట్ అధికారులే ఈ పిల్లల ప్రాణాలను కాపాడారు. వయనాడ్లో అట్టమాల ప్రాంతంలో వరద నీరు వచ్చేయడంతో తిండి లేక చావు భయంతో విలవిల్లాడుతూ ఓ కుటుంబం చిక్కుకుపోయింది. తండ్రి నడవలేని పరిస్థితిలో ఉండగా ఈ పిల్లలంతా ఇలా 3 రోజులుగా బిక్కు బిక్కుమంటూ బతికినట్లున్నారు. ఈ ఆషిక్ అనే ఫారెస్ట్ అధికారి నేతృత్వంలోని కాల్పెట్ట రేంజ్ అటవీశాఖ బృందం కొండలకు తాళ్లు వేసుకుని దిగి మరీ ఈ కుటుంబాన్ని, ఈ పసిపిల్లలను రక్షించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఒక్కో అధికారి ఒక్కో పిల్లాడిని ఎత్తుకుని చాలా జాగ్రత్తగా కొండలకు తాళ్లు కట్టి పైకి తీసుకువచ్చి వాళ్ళ ప్రాణాలను కాపాడారు. ఈ ఫోటోలు, ఈ విజువల్స్, ఆ అటవీ శాఖ అధికారుల సాహసం ఇప్పుడు అందరి ప్రశంసలను అందుకుంటోంది.